విజరమణారావు జన్మదినం సందర్భంగా పెద్దపల్లిలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి మస్రత్ ఆధ్వర్యంలో కేక్ కట్టింగ్ మరియు అల్పాహారం పంపిణీ చేసి అనంతరం మస్రత్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను నెరవేర్చే క్రమంలో గత పది సంవత్సరాలులో జరుగని అభివృద్ధి పనులకు కావాల్సిన బడ్జెట్ కేటాయింపు మరియు స్థానిక ప్రజల సమస్యలను పరిష్కరించే క్రమంలో సిసి రోడ్డుల నిర్మాణం, పేద ప్రజలకు డబ్బుల్ బెడ్రూమ్ ఇళ్లు పంపణీ, పెద్దపల్లి నుండి వరంగల్ జిల్లాకు అనుసంధానం చేసే రోడ్ల మార్గంలో వంతెన నిర్మాణ పనులు వేగంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం, అంతేకాకుండా మిగతా అభివృద్ధి పనుల్లో తనదైన శైలిలో పనులను ముందుకి తీసుకెళ్లడానికి ఆ దేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, మనస్ఫూర్తిగా మునుముందు మరెన్నో జరుపుకోవాలని, జన్మదిన వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటున్నామన్నారు.
ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి జన్మదినం. మరి పెద్దపల్లి నియోజకవర్గ ముద్దు బిడ్డ అయినటువంటి డైనమిక్ లీడర్, యువ కిషోరమైనటువంటి బడుగు బలహీన వర్గాల నాయకుడు, యువత నాయకుడు, పెద్దపల్లి నియోజకవర్గ అభివృద్ధి దాత అయినటువంటి గౌరవ శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు గారి బర్త్డే జన్మదినం సందర్భంగా పెద్దపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తమ్ముడు సురేష్ గౌడ్ గాని, నేను గాని, మా బుత్తగడ్డ సంపత్ గాని, శ్రీనివాస్ గారి నాయకత్వంలో అందరు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, మైనార్టీ నాయకులు అందరి ఆధ్వర్యంలో జెండా చౌరస్తాలో కేకు కట్ చేసి ఏదైతే అల్పాహారం ఉన్నదో మేము ఈ లేబర్కు, ఈ పోయే ప్రయాణికులకు టిఫిన్ చేయించడం జరుగు జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా చెప్పుకోవడం అనేది గత పది సంవత్సరాల కాలంలో టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఎప్పుడు ఎక్కడ కూడా అభివృద్ధి కాని అభివృద్ధి ప్రయాణంలో గౌరవ శాసనసభ్యులు గారికి అఖండ మెజార్టీ ఇచ్చినటువంటి పెద్దపల్లి నియోజకవర్గ ప్రజల తరఫున వారు పెద్దపల్లి నియోజక నియోజకవర్గ ప్రజలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ఏదైతే నియోజకవర్గంలో కురుక్కుపోయిన సమస్యలు రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, బ్రిడ్జెస్ కానీ, పాఠశాలలు కానీ, కోర్ట్స్ సమస్య కానీ, బైపాస్ రోడ్డు కానీ, ఆర్టీసీ బస్సు డిపో కానీ, ఇటువంటి చెప్పుకుంటా పోతే ఈ పది సంవత్సరాల గత పాలకుల పరిపాలనలో ఇవన్నీ అభివృద్ధి అనేది వెనుక జరిగిపోయినది. అభివృద్ధి దాత ఎవరంటే పెద్దపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ విజయరమణారావుకి దక్కుతుంది. ఎందుకంటే రైతులకు, ముఖ్యంగా రైతులకు కట్టింగ్ లేకుండా ఏదైతే వాళ్ళకు వాళ్ళ డబ్బులు ఇప్పించిన ఘనత కూడా ఈ యొక్క విజయరమణారావుకి దక్కుతుంది. అలాగే విజయరమణారావు గారు ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి ఈ టైం ఈ రోజు వరకు కూడా వారు అభివృద్ధి చేయని అనేది లేదు. ప్రతి ఒక్క డెవలప్మెంట్ కార్యక్రమం వారు ఏదైతే ముందు ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చిందో, ప్రజలకు ఏదైతే నేను చేస్తానని అన్నారో, ప్రజలకు ఏదైతే అందుబాటులో ఉంటానని అన్నారో అదే విధంగా ఈ టైం వరకు ఈ రోజు వరకు కూడా అలాగే జరుగుతుంది. గత పాలకుల గత పాలకులు ఎప్పుడు కూడా ఆర్టీసీ డిపో అంటే పెద్దపల్లి నియోజకవర్గ చిరకాల వాంఛ. ఆర్టీసీ డిపో వచ్చిందంటే అది విజయరామరావుకే ఘనత దక్కుతుంది. అలాగే బైపాస్ రోడ్డు దక్కిందంటే కూడా ఎన్నడూ కూడా వంద కోట్ల బైపాస్ రోడ్డు ఎవరు చేయని పని కూడా ఈ ఒక్క ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే గారే బైపాస్ రోడ్డు చేసిండ్రు. హైకోర్టు ఏదైతే మన కోర్టు చేసిండ్రు, ఏదైతే మొన్ననే మొన్నటి అరవై రెండు కోట్లు కేవలం పెద్దపల్లి టౌన్ కే ఒక అరవై రెండు కోట్లు తీసుకొచ్చినంటే ఇది చాలా పెద్ద విషయం. పెద్దపల్లి నియోజకవర్గం పుట్టినప్పటి నుంచి కూడా ఈ టైం వరకు కూడా ఎట్ ఏ టైం గా అరవై రెండు కోట్ల రూపాయలు వచ్చిన దాఖలాలు లేవు. కానీ వాళ్ళు లెక్కించుకుంటూ పోతే దాదాపు వారు వెయ్యి కోట్ల పైన అభివృద్ధి చేసిండ్రు. ఎవ్వరు కూడా చేయలే వెయ్యి కోట్ల అభివృద్ధి అనేది ఎవరు చేయలే. ముస్లింలకు ప్రత్యేకంగా ముస్లింలకు కూడా ఇక్కడ మాకు శ్మశాన వాటిక ఇబ్బంది అవుతున్నట్టే వారు రాగాపూర్లో రెండు ఎకరాల శ్మశాన వాటికి కూడా ఇప్పించిన ఘనత కూడా వారికే దక్కింది. రాబోయే కాలంలో కూడా ఆ భగవంతుడు పెద్దపల్లి నియోజకవర్గం ఎట్లయితే అభివృద్ధి పరుస్తున్నారో పెద్దపల్లి పట్టణాన్ని కూడా ఒక ప్రత్యేక ప్రణాళిక తీసుకొచ్చి పెద్దపల్లి పట్టణాన్ని కూడా అభివృద్ధి చేస్తారని మేము సభాముఖం తెలియజేసుకుంటూ, వారు రాబోయే రోజుల్లో కూడా ఆ భగవంతుడు ఆ అల్లా వారికి ఏదైతే రాష్ట్ర మంత్రి వర్గంలో వాళ్ళకు మంచి స్థానం కల్పించవలసిందిగా రాష్ట్ర మంత్రి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో పెద్దపల్లి నియోజకవర్గం తరఫున, పెద్దపల్లి జిల్లా తరఫున కూడా వారికి రాష్ట్ర కేబినెట్ లో మంచి మంత్రి పదవి ఇవ్వాలని ఆ భగవంతుని అల్లాను కోరుతూ ప్రార్థిస్తున్నాను. జై విజయన్న, జై కాంగ్రెస్ పార్టీ.
కాలికుంట కాలికుంట విజయ రామారావన్న నీ పుట్టినరోజు వేడుకలన్నా పెద్ద పెళ్ళంతా ఘనంగా జరుపుకుని పుట్టినరోజన్నా పెద్దపల్లి నియోజకవర్గం గర్వపడే మా ముద్దు బిడ్డ విజయ రామారావన్న పేదలకి అన్నం పెట్టే మా విజయన్న పేదరికానికి నిలబెట్టిన విద్యన్న, రేవంత్ రెడ్డికి కుడిభుజంగా నిలిచిన మా విద్యన్న, మా విజయ రామారావన్న, నీ చరిత్ర ఎవరి ఎంత చెప్పినా తక్కువనే అన్న, మంచితనానికి మారు పేరు మా విద్యన్న అంటూ గర్వంగా ఈ- ఈ రోజంతా పెద్దపల్లి నియోజకవర్గం అంతా గర్వంగా నీ పుట్టినరోజు వేడుకలే ఘనంగా జరుపుకుంటున్నామన్నా. Many many happy returns of the day Vijjanna. భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలన్న విజయ రామారావన్న, మా పెద్దపల్లి నియోజకవర్గం చేసుకున్న అదృష్టమన్న విజయ రామారావన్న.
మన ప్రియతమ నాయకులు రేవంత్ అన్న గారు మరియు అలాగే మన పెద్దపల్లి ముద్దుబిడ్డ స్థానిక ఎమ్మెల్యే విజయరమణ గారి జన్మదిన సందర్భంగా పెద్దపల్లి పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరియు మైనార్టీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మసద్ గారి ఆధ్వర్యంలో పట కేక్ కట్ చేసి మన ఇక్కడ ఉన్నటువంటి పేదలకు అల్పాహారము టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా విజయరమణ గారు కానివ్వండి, అలాగే రేవంత్ అన్న గారు వారు ముందు ముందు వాళ్ళు ఆయురారోగ్యాలతో ఉండు ఉండుకుంటూ రాష్ట్రానికి మరియు పెద్దపల్లి నియోజకవర్గానికి సేవలు అందించాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ రోజు రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన కృషి వల్లే ఈ రోజు రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజు పెద్దపల్లి నియోజకవర్గంలో కూడా మన స్థానిక ఎమ్మెల్యే విజయరమణరావు గారు ఎంతో అభివృద్ధికి కృషి చేస్తూ కృషి చేస్తూ ముందుకు పోతా ఉన్నారు. పది సంవత్సరాల కాలంలో కూడా చేయని అభివృద్ధిని ఈ రోజు మన పెద్దపల్లి నియోజకవర్గంలో ఒక ఇరవై ఇరవై వేల కోట్ల రూపాయలకు తీసుకోవాల్సిన ఘనత ఆ విజయరామారావుకి దక్కింది. ఎందుకంటే ఈ రోజు పెద్దపల్లి నియోజకవర్గంలో కూడా ఒక పెద్దపల్లి పట్టణంలో ఎలాంటి రోడ్లు లేకుండా కూడా ఇలా ఒక మంచి రోడ్లు నిర్మించి ప్రజలకు మౌలిక సదుపాయాలు చేయడంలో కూడా ఎంతో కృషి చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి రూప్నారాయణపేట నుంచి ఒక బ్రిడ్జిని ఏర్పాటు చేసి ఒక తొందరగా వరంగల్కు చేరుకునే విధంగా ఆ ప్రాంత ప్రజలకు చేకూ చేకూర్చడానికి ఎంతో ముందుకు వెళ్ళి తొందరగా ఆ బ్రిడ్జి ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మన పెద్దపల్లికి ముఖ్యంగా ఆయన ఏదైతే హామీ ఇచ్చారో ఎన్నికల్లో పూట పెద్దపల్లి బైపాస్ కానివ్వండి, అలాగే బస్సు డిపో కానివ్వండి, అలాగే మన జిల్లా కోర్టు కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు పేద ప్రజలకు అందించిన ఘనత అనేక దక్కింది. ఎన్ని ఎన్ని వేల కోట్ల రూపాయలను వెచ్చించి ఈరోజు మన ఏదైతే డబుల్ బెడ్రూమ్లకు ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన డబుల్ బెడ్రూమ్లను ఇవ్వలేకపోయింది. ఈ రోజు ఎమ్మెల్యే విజయరామరావు వచ్చిన వెంటనే ముందుగానే వాళ్లకు పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిన ఘనత విజయరామరావుకి దక్కింది. ఇలా చెప్పుకుంటూ పోతే పెద్దపల్లిలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన దోహదపడతా ఉన్నారు. అందుకని ఆయన ఎల్లవేళ ఆయుర్వేదంతో ఉంటూ పేద ప్రజలకు ఎన్నో సేవలు అందించాలని చెప్పి కోరుకుంటున్నాను.
పాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి.
ఈరోజు మన మన యొక్క పెద్దపల్లి యొక్క నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ విజయరామారావు గారు విజయరమణరావు గారు అలాగే మన యొక్క ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వీర వీరిద్దరి యొక్క జన్మదిన సందర్భంగా మన పెద్దపల్లిలోని కార్యవర్గ సభ్యులందరూ కూడా వారి గోత్రనామాలతోని ఈరోజు మన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అర్చనా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. వీరు కార్య పెద్దపల్లిలోని మన ఎమ్మెల్యే గారు మన పట్టణానికి కానీ ఈ జిల్లాకు కానీ వారు ఎంతో కృషి చేసి వారు ఎమ్మెల్యేగా వారు విజయం సాధించి వారు ఎన్నో వ్యయ ప్రసా వ్యయ ప్రయాసాలతోని మన పెద్దపల్లి పట్టణ అభివృద్ధిలో వాళ్ళు పాలు పంచుకుంటూ ఈ పట్టణాన్ని కూడా చాలా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మరి అటువంటి వారు భవిష్యత్తులో కూడా మంత్రివర్యు మంత్రివర్యులుగా కూడా మన పెద్దపల్లి చూడాలని భావిస్తూ ఉన్నది. దానికి గాను మన సభ్యులందరూ కూడా పెద్దపల్లి పట్టణ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. వారు మంత్రిగా మన పెద్దపల్లి జిల్లాకి వారు మంత్రివర్యులుగా వారు ఎన్నుకోవాల్సిందిగా ఆ స్వామివారిని ఈరోజు అర్చన ద్వారా కూడా వేడుకోవడం జరిగింది. మరి అటువంటి వారు కృషి ఈ పెద్దపల్లి జిల్లాకు కూడా ఎప్పటికి కూడా ఉండి ఈ పెద్దపల్లి పట్టణాన్ని అభివృద్ధి పతాకంలో తెలంగాణలోనే అత్యంత అభివృద్ధి చెందిన పట్టణంగా వారు తీర్చిదిద్దగలుగుతారు అనే నమ్మకం పెద్దపల్లి ప్రజలందరికీ కూడా కలుగు అందరికీ కూడా కలిగి ఉన్నారు. అటువంటి వారు మంత్రివర్యులుగా ఉంటే ఈ జిల్లా అనేది ఇంకా అభివృద్ధి చెందుతుంది. మన తెలంగాణలోనే ఈ జిల్లా అనేది మొదటి స్థానంలో కూడా ఉండడానికి వారి యొక్క ఆ వారి యొక్క వారి వారి యొక్క కృషి ఫలం అనేది మన జిల్లా కూడా వారు ఎంతో కృషి చేస్తున్నారు. మరి ఈ పెద్దపల్లి పట్టణాల్లో వారి వారిని మనం మంత్రివర్యులుగా కూడా చూడాలని ఆ భగవంతుని భగవంతుని యొక్క ఆశీర్వాదం వారికి ఉండాలని కోరుకుంటూ పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆ స్వామివారిని వేడుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు వారి జన్మదినం సందర్భంగా వారికి మనము ఆశీర్వచనం కూడా చేయడం జరిగింది. వృషశైలాద్రిప ఏవ దైవతన్నః ఫణిశైలాధిప ఏవ దైవతన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమం ధనం నః శ్రీ శ్రీనివాస పరమాంగతేర్నః ధనం ధాన్యం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. మన ప్రియతమ నాయకులు గారికి ఈరోజు జన్మదినం సందర్భంగా పెద్దపల్లి పట్టణంలోని మన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీర్వచనము ఎల్లవేళలా వారికి తోడుగా ఉంటూ వారు ఈ అభివృద్ధిలో పెద్దపల్లి జిల్లాను మొట్టమొదటి స్థానంలో ఉంచడానికి వారి యొక్క కృషి బలం అనేది మా అందరి.
పేదల నాయకుడు శాసనసభ్యులు అన్న చింతకుంట విజయరామరావు గారి జన్మదినం శుభ సందర్భంగా వారు ఆయుర ఆరోగ్యాలు ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాటు అఖిల దేవతలు దేవతలు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, బడుగు బడుగు వర్గాల నాయకుడు, నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల బాగోగాలే చూసుకునే నాయకుడు విజయన్న గారు.
కూడా కలగాలని మా ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఈ రోజు వారి జన్మదిన సందర్భంగా మా స్వామివారిని మేము అర్చించడం జరుగుతుంది. వారి మా బ్రాహ్మణుల మా బ్రాహ్మణులందరి యొక్క ఆశీస్సులు, పెద్దపల్లి స్వామివారి యొక్క ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉంటూ మన ముఖ్యమంత్రి గారికి, మన ఎమ్మెల్యే విజయరామారావు గారికి కూడా ఈ ఆశీస్సులన్నీ కూడా వారిని చేరుకోవాలని ఆ స్వామివారిని మేము వేడుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.
శుభ సందర్భంగా ఈరోజు అన్న అన్న కార్యక్రమం భోజనాలు పెట్టడం జరుగుతుంది.
స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు మన అన్న విజయన్న గారు, మరి అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి బర్త్డే పుట్టినరోజులు సందర్భంగా ఈరోజు మానసిక వికలాంగుల కేంద్రంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది.
వారికి తో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి కూడా అఖిల దేవతలు ఆశీస్సులు ఉండి ఆ ఇంకా రాష్ట్రాన్ని ముందుకు నడుపుకుంటూ అన్ని బాగోగాలు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, పెద్దపల్లి శాసనసభ్యులు అన్న విజయన్న గారు
ఇలాంటి పుట్టినరోజులు అన్న ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వికలాంగుల్లో పళ్ళు, బియ్యం పంపిణీ చేస్తున్నాం.
ఎన్ని విధంగా అభివృద్ధి చేస్తా ఉన్నాడు.
ఆయన బర్త్డే సందర్భంగా గత పది సంవత్సరాల కాలంలో చీకట్లో ఉన్న నియోజకవర్గాన్ని వెలుగులోకి తెచ్చిన ఘనత విద్యాన్నదే అని చెప్పి ఈ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన అభివృద్ధి పనుల్లో ముందుకు పోతుండని చెప్పి ఇలాగనే ముందుకు పోవాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ఆయన
ఇంకా వారికి దేవుడు ఆరోగ్యాలు ఇచ్చి శక్తి ఇచ్చి ఇంకా పెద్దపల్లి కాన్స్టిట్యున్సీని ముందుండాలని నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విజయరమణ విజయన్న గారి బర్త్డే శుభ సందర్భంగా మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి జన్మదిన శుభ సందర్భం.
మళ్ళొక్కసారి మినిస్టర్ కావాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈరోజు
అదేవిధంగా మా ప్రియతమ నాయకులు మరి బడుగు బలైన వర్గాల ఆశాజ్యోతి పెద్దపల్లి స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు గారి జన్మదిన శుభ సందర్భంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ యావత్తు అన్ని సంఘాలు మరి ఎన్ఎస్ఐ, యూత్ కాంగ్రెస్, అదేవిధంగా సేవాదళ, మహిళా కాంగ్రెస్ అందరూ కూడా మరి సుఖ సంతోషాలతోటి ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది.
జనం నేత ప్రజల
అదేవిధంగా ఈ కార్యక్రమానికి మరి మార్కెట్ చైర్మన్ గారు, అదేవిధంగా మైనార్టీ రాష్ట్ర నాయకులు మస్తద్ గారు, శ్రీను గారు, సంపత్ గారు, రవి గారు, మరి అదేవిధంగా అమరేష్ గారు, మరి కోట శ్రీనివాస్ గౌడ్ గారు, మిగతా పేరు పేరున వారందరికీ కూడా ఈ జన్మ శుభ సందర్భంగా మరి కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ రోజు రాష్ట్ర రథసారథి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారి రెండు జన్మదినాలు రావడం మరి మరొక శుభసూచకం. అదేవిధంగా మరి రాష్ట్రంలో తను కూడా బడుగు బలైన వర్గాల కోసం మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటే, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎమ్మెల్యే మరి ఎవరైతే ఉన్నారో విజయరమణారావు గారు మొన్ననే ఈ పెద్దపల్లి పట్టణానికి అరవై నాలుగు కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి ఎలేనే అభివృద్ధిలో భాగస్వాములైనటువంటి సందర్భంగా పెద్దపల్లి టౌన్ పక్షాన కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మానేరు మీద ఎనభై కోట్లతోటి కూడా మరి బ్రిడ్జ్ వేయడం కానీ, బస్ డిపో కానివ్వండి, అదేవిధంగా మరి ఇక్కడ బైపాస్ రోడ్డు నిర్మాణంలో కూడా భాగస్వామైనటువంటి విజయరమణారావు గారికి శుభాభినందనలు, మరి అదేవిధంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుస్తూ, రానున్న రోజుల్లో ఇంకా అభివృద్ధి పదంలో కాక మరి పెద్దపల్లి నియోజకవర్గాన్ని తీసుకుపోవాలని, దేవుడు ఆరో ఆరోగ్యాలు ఇవ్వాలని, మరి అందరికీ కూడా అండదండలు ఉండాలని కూడా, మరి మాకందరికి కూడా వారందరూ కూడా వారి ఆశీస్సులు ఉండాలని కూడా తెలియజేస్తున్నాం.
Young and dynamic leader, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ప్రజాప్రభుత్వ రథసారథి అయినటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి అన్న గారి జన్మదిన సందర్భంగా, అదేవిధంగా పెద్దపల్లి జననేత విజ్జన్న గారి జన్మదిన సందర్భంగా ఈరోజు పెద్దపల్లి పట్టణంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఘనంగా ఇవాళ జన్మదినం ఉత్సవాలు జరుపుకున్నాం. ఈ సందర్భంగా వారికి ఆయురారోగ్యాలతో ఉంటూ వారు మరింత ప్రజలకు చేరువై ఇలా ప్రజలు ఏదైతే కోరుకున్నారో ప్రజాపాలన ఇలా ఆ దిశగా ప్రజలందరికీ ఇలా అభివృద్ధి ఫలాలు అందే విధంగా మరింత ముందుకు పోవాలని, వారి ఆయుర ఆరోగ్యాలతో ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇలా రేవంత్ అన్న గారి జన్మదినం కూడా ఇద్దరు ఏకకాలంలో జరగడం, మరి వారి ఆశీస్సులు మరి ఈ పెద్దపల్లి ప్రజల పైన ఉండాలని, పెద్దపల్లి ప్రజల ఆశీస్సులు విద్యన పైన ఉండాలని, విద్యనకు అండదండగా ఉండి మనం అందరం కూడా మళ్ళీ ఇంకింత మరింత ఈ పెద్దపల్లిని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించుకోవడానికి కోసం వారి ఆరు ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఈ ప్రజలకు సర్వీస్ చేయాలని కోరుకుంటూ ఈ సందర్భంగా వారి ఇరువురికి జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి పెద్దపల్లి ప్రజానీకం తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, అదేవిధంగా విద్యన్నకు, ఎమ్మెల్యే గారికి ఇలా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
పెద్దపల్లి శాసనసభ్యులు అన్న చింతకుంట విజయరమణారావు గారి యాభై తొమ్మిదో జన్మదిన వేడుకలు పెద్దపల్లి పట్టణంలోని జెండా చౌరస్తా వద్ద ఘనంగా ఈరోజు మా మిత్రుడు మరి భూతాగడ్డ సంపత్ ఆధ్వర్యం లోపల ఇలా కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. భూతాగడ్డ సంపత్ కూడా గత మూడు సంవత్సరాలుగా రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు ఇప్పటికి మూడు సంవత్సరాలు కంటిన్యూగా కూడా ఈ జెండా చౌరస్తా వద్ద విజయన్న బర్త్డే సందర్భంగా కూడా మరి ఇలా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మరి రానున్న రోజుల్లో కూడా మరి అదే విధంగా కొనసాగుతుంది. ఈ రోజు విజయన్న జన్మదిన సందర్భం పండుగ వాతావరణంగా కనబడుతుంది. ఇలా అందరు కార్యకర్తల లోపల ఒక ఉత్సాహం ఉన్నది. పొద్దునే మా మిత్రుడు మరి సయ్యద్ మసరత్ గారు మరి మరి పొద్దున ఎనిమిది గంటలకే మరి ఇక్కడ ఉన్న జల దగ్గర ఉన్న మన పేదవాళ్లకు, తర్వాత అడ్డ కూలీలకు కూడా ఇలా అల్పాహారం ఏర్పాటు చేసాం. అదేవిధంగా ఇలా వెంకటేశ్వర స్వామి టెంపుల్ లో కూడా పూజా కార్యక్రమం నిర్వహించడం. అదేవిధంగా మానస విగ్రహాల పాఠశాలలో కూడా మా ఈల స్వరూప మార్కెట్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం. అదేవిధంగా కూడా మున్సిపల్ లో కూడా అన్నదాన కార్యక్రమం. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఒక పండుగ వాతావరణంలో ముందుకు సాగుతున్న సందర్భంగా కూడా ఆ భగవంతుడు విద్యకు మానసిక ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా అభివృద్ధిలో కూడా ఆ భగవంతుని శుభ ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలా కార్యకర్తల సందర్భంగా కూడా విజయరమణారావు గారికి మా అందరి కార్యకర్తల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై విజయన్న.
పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి జనహృదయ నేతలు, తెలంగాణ టైగర్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మరియు బలుగు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిది, రైతుల పార్టీ దేవుడు మా అన్న విజయరమణారావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలిగించాలని కోరుకుంటూ వారికి ఈ నియోజకవర్గ ప్రజలకు సేవ చేసే విధంగా వారికి శక్తియుక్తులను ఆ భగవంతుడు కల్పించాలని కోరుకుంటూ వారికి నా తరపున కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరి తరపున వారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అన్న హ్యాపీ బర్త్డే.
ఈరోజు పెద్దపల్లి మండలంలో విజ్జన్న గారి బర్త్డేను శివరాజపల్లిలో నిర్వహించుకోవడం జరిగింది. యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం మరియు ఫ్రూట్స్ పంపిణీ, రోగులకు ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. విజ్జన్న ఇలాంటి బర్త్డేలు మళ్ళీ ఎన్నో జరుపుకోవాలని పెద్దపల్లి ప్రజల తరపున, యూత్ కాంగ్రెస్ తరపున, సీనియర్ కాంగ్రెస్ తరపున కోరుకుంటున్నాం.